ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. స్వామియే శరణమయ్యప్ప. చల్లా రామచంద్రయ్య కలవాయి గ్రామ వాస్తవ్యులు. తొమ్మిది సంవత్సరాల వయసు నుండి స్వామివారి లీలలు చూస్తున్నాడు. స్వామివారు ఇటుక బడ్డీల వద్ద బట్టి కాలుతున్నప్పుడు స్వామివారు బట్టీల మీద ఉండటం చూసి వారి దగ్గర ఏదో శక్తి ఉందని ప్రత్యేకి ప్రత్యేకంగా అభిమానించాడు. అప్పటి నుండి స్వామివారు కనపడితే చాలు నమస్కారం చేసేవాడు. కొన్ని రోజుల తర్వాత పాపం వీళ్ళ చెల్లెలు చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత వీళ్ళ అమ్మ ఆ పాపను మర్చిపోలేక కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఎన్ని నెలలు గడిచినా కూడా అలా ఏడుస్తూ ఉంటే వెంకయ్య స్వామివారిని తీసుకొని వస్తే ఆమె ఏడుపు మానుతుంది అని నువ్వు వెంకయ్య స్వామిని తీసుకొని రా అని ఆ పిల్లవాడికి ఇంటి పక్కకు ఇంటి పక్క వాళ్ళు చెప్పారు. పిల్లవాడు వెళ్ళి స్వామివారికి చెప్పాడు. స్వామి వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆమె అలాగే ఆపకుండా ఏడుస్తూనే ఉంది. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మాయి బెజవాడలో షావుకారుల ఇంట్లో పుట్టి బంగారు ఉయ్యాల్లో ఊగుతుంది. నువ్వు ఇక్కడ ఏడుస్తుంటే ఆమె అక్కడ ఏడుస్తుంది. నువ్వు ఆపితే ఆమె ఏడుపు మాని ఆడుకుంటుందమ్మా అన్నారు. టక్కున నోరు మూసింది. స్వామివారు చెప్పిన మాటకు సంతోషించింది. ధనవంతుల ఇంట తన కూతురు ఆనందంగా ఉండాలి అని తను ఏడుపు ఆపేసింది. ఆమెను ఎంతో అనుభ అనునయంగా స్వామివారు ఓదార్పును ఓదార్పు ఓదారుస్తూ అప్పటి నుండి స్వామివారి ఆమె స్వామివారిని భక్తురాలిగా మారింది. స్వామివారు తరచుగా వస్తూ పోతూ ఉన్నారు. ఒకసారి ఇల్లంతా తిరిగి చూసి రామచంద్రయ్యని పిలిచి పశువుల కొట్టంలో ఒక చోట గుర్తుపెట్టి అక్కడ చూపిస్తూ, అయ్యా, ఇక్కడ ఎద్దు పాతి పెట్టి ఉండాలయ్యా, దీని ఎముకలు మీకు చెడు చేస్తూ ఉంటాయి. త్రవ్వి ఆ ఎముకలు తీసేస్తే కొత్త మట్టి వేసుకో బాగుంటుందని చెప్పారు. అతను దానికి సరిపడా డబ్బు లేక అశ్రద్ధ చేశాడు. తరువాత వర్షాలు పడి వాళ్ళు ఉండే పెంకుటిల్లు కూడా పడిపోయింది. అప్పుడు స్వామివారు కలలో కనిపిస్తూ కనిపించి నువ్వు తాత్సారం చేయకుండా ఎముకలు తీసేసేయ్ తీసేయి బాగుపడతావు అన్నారు. వెంటనే వా వేరే వాళ్ళ దగ్గర డబ్బులు అప్పు తెచ్చి స్వామివారు స్వామి చెప్పిన చోట ఆరు అడుగుల లోతు వెడల్పు పెట్టి గుంత తవ్వితే అందులో ఎముకలు బయటపడ్డాయి. అవి తీసేసి కొత్త మట్టి నింపాడు. అప్పటి నుంచి అతనికి కలిసొస్తుంది. ఒకసారి వారి ఇంటి పక్కనుండే సుభద్రమ్మ ఆ అక్క రెండు అరటిపళ్ళు ఇచ్చింది. అవి తీసుకుని రామచంద్ర ఇంట్లో నుండి వెళ్ళి అటు ఇటు తిరిగి సోమశిల దగ్గర తిరుపాలయ్య ఆశ్రమను ఆశ్రమం దగ్గరకు వెళ్ళారు. ఆయన మౌనం మౌనంలో ఉన్నారు. ఆయనకు ఆ అరటిపళ్ళు ఇచ్చి మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. సిద్ధ సిద్ధులయ్యకొండ తలుపు తలుపూరు పొదలకరు ఎక్కడెక్కడో నడిచి మూడు రోజుల పాటు తిరిగి తిరిగి చివరికి గొలగమూడి చేరుకున్నారు. రాత్రిపూట బాగా అలసిపోయి వచ్చారు. తులసమ్మ అన్నం పెట్టింది. తులసమ్మ అలసిపోయి నిద్రపోయారు. స్వామి తెల్లవారుజామున లేచి, అయ్యా, ఈయన పడి పడి వచ్చారు.
మన కాడికి చేరాలని అనుకుంటున్నాడు. ఈయనకి రెండు కంకణాలు ఉన్నాయి అన్నారు. అది లే విని లేచి రామచంద్రయ్య నాకు పెళ్లి వద్దు, పాడు వద్దు, మీ దగ్గర నుండి సేవ చేసుకుంటా అన్నాడు. అయ్యా, నువ్వు అనుకున్నట్టు కుదరదు. ముందు వచ్చిన ఆమెతో జత కుదరదు. రెండవ ఆమెతో ఏడుగురు సంతానం ఉండలేదా? ఆయనలో ఇద్దరు బాగు బాగుండాలయ్యా అన్నారు. అంటే ఇతనికి రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి. మొదటి భార్య విడిపోతుంది. రెండవ ఆమెకు ఏడుగురు సంతానం. అందులో ఐదుగురు చనిపోతారు, ఇద్దరు మిగులుతారు అని చెప్పారు. తరువాత కాలక్రమంలో అలాగే జరిగింది. అతనికి మొదటి వివాహం జరిగిన తరువాత సంవత్సరంలోపే భార్యాభర్తలు విడిపోయారు. వెంటనే రెండవ వివాహం అయింది. తరువాత పద్నాలుగు సంవత్సరాల వరకు ఐదు సార్లు అతని రెండవ భార్యకు సంతానం నిలవలేదు. తరువాత స్వామి కలలో కనిపించి మగ సంతానం ఉంది, అది నిలబడుతుంది అన్నారు. అలాగే అబ్బాయి పుట్టాడు. మళ్ళీ ఐదు సంవత్సరాల తరువాత ఇంకొక అబ్బాయి పుట్టాడు. రామచంద్రయ్య వయసు యాభై సంవత్సరాలు దాటింది. కలువాయిల్లో చిన్న అంగడి పెట్టుకుని ఉన్నాడు. ఒకరోజు పడుకునే ముందు స్వామివారిని స్మరించి, వీళ్ళ వీళ్లకు ఈ వయసులో ఇచ్చావు, నేను ఎలా పెంచి పోషించాలి? వాళ్ళను పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేయగలనా? అప్పటి దాకా నేను బతికి ఉంటానా అనుకుంటూ పడుకున్నారు. ఆ రోజు రాత్రి స్వామివారు దర్శనం ఇచ్చారు. అయ్యా, నీకు నీ నీకు పై వాళ్ళతో చెప్పి ఆయుష్ పెంచి ఉండలేదా అని ఆయుష్ అదృష్టం చీటి వ్రాసుకోమని మూడు పన్నెండు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఆయుష్ ఉండాలయ్యా అన్నారు. ఆ విధంగా అనుగ్రహాన్ని స్వామివారు రామచంద్రయ్యకు ఇచ్చారు. రామచంద్రయ్య ఒకరోజు స్వామివారితో కలిసి పంచలింగాల కోనకు వెళ్ళారు. దారిలో ముళ్ళు రాళ్ళు చాలా ఉన్నాయి. దారి లేదు. పైన ఉన్న దేవాలయం సమీపించేసరికి బాగా కష్టం పడవలసి వచ్చింది. రామచంద్రయ్య వైపు చూస్తూ దారి బాగు చేయవలసింది కదా అన్నారు. కొట్టించు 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 అని మూడుసార్లు అన్నారు. సరే స్వామి, ఆ దారి బాగు చేస్తానని మాట ఇచ్చారు. అది కార్తీక మాసం. భక్తులు చాలా ఇబ్బందులు పడి ఆరు కిలోమీటర్లు ఎక్కి రావాలని చాలా కష్టంగా ఉంది. రామచంద్రయ్య స్నేహితులు చాలామంది ఆ సమయంలో అయ్యప్ప మాల వేసుకొని ఉన్నారు. ఇతడికి కూడా వేసుకోమని బతిమాలాడా బతిమలాడారు. కానీ ఇతను వేసుకోలేదు. కానీ అయ్యప్పలను చూడాలని, శబరిమలపై కొండలకు వెళ్ళాలని మనస్సులో ఉంది. స్వామివారు స్వామి ఆ రోజు అతన్ని తీసుకుని వెళ్ళి శబరిమల అంతా తిప్పారు. అయ్యప్ప స్వామి దివ్యమంగళ రూపం చూపించారు. ఆ సమయంలో అభిషేకం జరుగుతుంది. తనివితీరా చూశారు. సుందరమైన అయ్యప్పను చూసి తన్మయత్వం చెందారు. స్వామివారి దయ వలన ఏకాంత దర్శనం అయ్యింది. అక్కడ చూడవలసిన ప్రదేశాలు అన్నీ చక్కగా చూపించారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి పొదక పొదలకూరు వచ్చారు. ఎవరో తలుపు కొట్టారు. అప్పుడు మెలకువ వచ్చింది. ఇదంతా స్వప్నమా అని ఆశ్చర్యపోయారు. స్వామివారు అతనికి స్వప్నంలో శబరిమల యాత్ర చేయించారు. అతని స్వామివారికి చెప్పినట్లుగా పంచలింగాలను కోనదారి దారి కోసం కూలీలను పెట్టి పని చేయించి దారి దారి శుభ్రం చేయించాలని సంకల్పించారు. కంబంపాడు వెళ్ళి కూలీలను మాట్లాడారు. సు సుకుమారంగా యాభై మంది కూలీలను పడతారు అన్నారు. సరే సరేనని సిద్ధపడ్డారు. మరు మరునాడు పది మంది వస్తాం అన్నారు. పిఆర్ఓ పిలిచారని ముగ్గురు మాత్రం వచ్చారు. వాళ్ళకు తీసుకుని కొండకు వెళ్ళారు. వాళ్ళు హనుమంతుడు వారిది వారి సమీపంలో ఎలా కష్టపడాలో అలా కష్టపడి సాయంత్రం వరకు ఆరు కిలోమీటర్ల దారి బాగు చేశారు. రాళ్ళు నెట్టివేశారు, ముళ్ళ చెట్టు కొట్టారు, ప్రొక్లైన్గా పనిచేశారు. వాళ్లకు అంత శక్తి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. యాభై మంది కూ కూలీలు చేసే పనిని ముగ్గురు మాత్రమే ఒక రోజులో పూర్తి చేస్తారు. ఇది స్వామివారి చేత ఒక చేసిన చిత్రం కాక మరేమిటి? అయ్యప్ప దగ్గరికి వెళితే అయ్యే ఖర్చు మిగిల్చి ఆ డబ్బుతో కొండదారి మొత్తం బాగు చేయించి స్వామివారిని స్వయంగా అయ్యప్ప దర్శనం చేయించి రామచంద్రయ్య చేత పంచలింగాల కోనలో భక్తులు వెళ్ళడానికి చక్కటి మార్గం ఏర్పాటు చేసి సత్కార్యం చేయించారు. స్వామివారి లీలా విలాసంలో అయ్యప్ప స్వామి కూడా పాత్రధారి అయ్యాడు. స్వామివారి ఆదేశం అనుకుని రామచంద్రయ్య ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో దారి బాగు చేస్తూ వచ్చారు. స్వామివారి ఆశీర్వాదంతో అతని కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఓం నారాయణ ఆదినారాయణ.